తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం మన్నారుపురం గ్రామంలో వెలసిన శ్రీ అలగ మల్లారి కృష్ణస్వామి దేవస్థానం ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారిని గరుడ వాహనంపై ఉంచి గ్రామోత్సవం జరిపారు. ఇది యాభై సంవత్సరాలుగా చేస్తున్నామని, ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఆధ్వర్యంలో ఇప్పుడు ఊరేగింపు జరుగుతుందని దేవాలయ కమిటీ మెంబర్స్ చెప్పారు. ఈ గ్రామోత్సవంలో Gogula Tirupal, Pamuru Munaswamy, Babu Naidu, Modugula Krishnaiah, C O V Sai, Yugandhar, D T O Devendrababu, temple superintendent Gnanaprakash, Munisekhar, Venkatagiri, royal Murali, Chandraiah, Achaswamy, Srinivasulu, Subbaiah, Pavan, Munisekhar, Ramesh కృతజ్ఞతలు తెలిపారు.
కాదు, అన్ని కూడా తెలియదు కవర్లు ఇవా అన్ని అన్ని మిక్సింగ్లో ఉంది. అన్ని ఒకటి కవర్ ఒకటి కాదు అది.
నేను సర్వే చేసి నా కాదు రాదు.
స్వామివారిని గత యాభై ఏళ్ళుగా గ్రామంలో ఊరేగింపు చేస్తున్నాము. గ్రామస్తులు అందరం కలుసుకొని అతి వైభవంగా ఊరేగింపు చేస్తాం. అందరూ ఏకతాటి మీద చేసుకోవాలి.
వెలిసినటువంటి శ్రీ అలగమల్లారి కృష్ణస్వామి దేవస్థానం నందు గత యాభై సంవత్సరాలుగా వైకుంఠ ఏకాదశి కార్యక్రమాలు జరుగుతున్నవి. అందులో ప్రతి సంవత్సరం ఎన్వి మురళీ గారు అనే వాళ్ళ ఫ్యామిలీ గతంలో ఈ వైకుంఠ ఏకాదశిని వాళ్ళ ఫ్యామిలీ సొంత డబ్బులతో చేస్తుండేవాళ్ళు. గత రెండు వేల పద్నాలుగులో ఈ గుడిని తిరుమల తిరుపతి దేవస్థానంలో చదలవాడ కృష్ణమూర్తి గారు కలపడం జరిగింది. ఆ తరువాత విలీనం చేయడం జరిగింది. ఆ తరువాత గ్రామోత్సవం జరుగుతూ ఉంది. గత కరోనా కారణంగా నాలుగు సంవత్సరాల నుంచి ఈ వైకుంఠ ఏకాదశి కార్యక్రమం ఈ మన్నార్పూర్ గ్రామంలో ఈ గుడిలో జరగడం జరగలేదు. మరలా ఈరోజు ఈ గుడిని రెన్యువేట్ చేసి దీన్ని పూర్ణ వైభవం తీసుకొచ్చి ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వైకుంఠ ఏకాదశి పర్వదినాన్న ఈరోజు ఈ నాలుగు మాడా వీధుల్లో వైకుంఠ ఏకాదశిని అమ్మ గరుడ వాహనం కింద ఈ ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ఆ విధంగా చేసినందుకు తిరుమల తిరుపతి దేవస్థానానికి మా మన్నార్పల్లూరు గ్రామ ప్రజల తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేయాలని గ్రామ ప్రజల కోరిక. ఎందుకంటే దేవుడు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ నాలుగు మాడాలు తిరిగితే ప్రతి ఒక్కరూ దైవ దర్శనం చేసుకుని పుణ్యం ఉంటుందని అందరం కోరుతున్నాము. గోవిందా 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 గోవిందా.